ఈరోజు పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టాడు. అందులో పెడుతూ లావు శ్రీకృష్ణదేవరాయల మీద ఆయన ఒక స్థాయిలో విరుచుకుపడ్డాడు. ఏమని, చంద్రబాబు నాయుడు చేతుల్లో చెప్పు లాగా నలిగిపోయావు నువ్వు, ఆ కొత్త గూట్లో చేరిపోయి చిలక పలుకులు పలుకుతున్నావు. అంటే లిక్కర్ స్కామ్ గురించి నువ్వు మాట్లాడితే చంద్రబాబు నాయుడు నిన్ను మెచ్చుకుంటాడని చెప్పి పార్లమెంట్లో లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి చెప్పాడు. అది కూడా నిజాలు మాట్లాడితే బాగుండు, అబద్ధాలు ఎందుకు అబద్ధాలు చెప్పడానికి సిగ్గు అనిపించట్లేదా అంటున్నాడు. సరే, ఇప్పుడు నేను అడుగుతున్న పేర్ని నాని, సరేనబ్బా లావు శ్రీకృష్ణదేవరాయలు రాజకీయ పరంగా అబద్ధాలు మాట్లాడారు అనుకుందాం నీ లెక్క ప్రకారమే. సరే, ఆ నిజాలు ఏందో నువ్వు చెప్పు, మేము వింటాం. నిజాలు ఏందో నువ్వు చెప్పు. అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి బ్రాండ్స్ కాకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైన బ్రాండ్స్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు వాటిని బ్రాండ్స్ని తయారు చేయటం మార్కెట్లోకి వదిలారు ఒకటి. అలాగే అన్ని రాష్ట్రాలలో మద్యాన్ని సిండికేటెడ్లో వేలాలు పడుతుంటే కానీ ఒక్క మన రాష్ట్రంలో మాత్రమే గవర్నమెంట్ నడుపుతుందని చెప్పి గవర్నమెంట్ని ద్వారా ఎందుకు నడిపించారు? అట్లాగే అన్ని రాష్ట్రాలలో ఏ బిస్లరీస్లో మద్యం తయారవుతుందో అది కాకుండా ఆ బిస్లరీలో దొంగ బ్రాండ్స్ని ఎందుకు తయారు చేయించారు? ఆ బ్రాండ్స్ని ఎవరి పర్మిషన్ ద్వారా మీరు తయారు చేశారు? ఒకవేళ గత ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందనుకుంటే మీరు, నేను అడిగేది ఏంటంటే, మీరు దశల వారీగా మద్యపాన నిషేధాన్ని చేస్తానని చెప్పిన వాళ్ళు, దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పిన వాళ్ళు ఆ బ్రాండ్స్ని ఎట్లాగా మీరు రాష్ట్రంలోకి రానిచ్చారు? ఆ బ్రాండ్స్ని మీరు వచ్చినప్పుడే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయంటే గత ప్రభుత్వంలో లేదు అని అంటే, మీరు ఒకవేళ చంద్రబాబు నాయుడు పర్మిషన్ ఇచ్చినా వాటిని రద్దు చేయాల్సినటువంటి బాధ్యత మీ చేతిలో లేదా? ప్రజావేదికను కూల్చారు. రివర్స్ టెండర్లతోటి అన్ని ప్రాజెక్టుల్లో ఉన్నటువంటి టెండర్స్ అన్నింటిని కూడా ఎన్నికి తీసేసుకున్నారు. మరి ఇదెందుకు మీరు కొనసాగించారు? ఆదాయం మీకు, నెపం చంద్రబాబు మీద నెట్టడానికా? అసలు ఈ బూమ్ బూమ్ కానీ, బ్రిటిష్ ఎంపైర్ కానీ, లేకపోతే హైదరాబాద్ విస్కీ కానీ, ఈ బ్రాండ్స్ అన్నీ కూడా ఎవడు ఎక్కడి నుంచి తయారు చేసుకొచ్చాడు, ఎవరు తయారు చేసుకొచ్చాడు, వీటికి పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు, వీటిని ఏ ఏ ఉన్నటువంటి లిక్కర్ బ్యావరేజెస్లో నుంచి ఎక్కడి నుంచి మీరు కొనుగోలు చేశారు? అసలు ఏపీ బ్యావరేజ్ సంస్థని కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీరు దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానన్నోళ్ళు, మాకు మద్యం మీద ఇంత ఆదాయం వస్తుంది కాబట్టి మా రాష్ట్రం నుంచి ఇంత ఇన్కమ్ ఉంది కాబట్టి దీనికి ఇంత లోన్ కావాలని చెప్పి మద్యం మీద అంటే తాగుబోతుల్ని తాకట్టు పెట్టి మీరు రుణం ఎందుకు తెచ్చుకున్నారు? దీని గురించి కథ చెప్తే, పేర్ని నాని చెప్తే మేము వింటాం అబ్బా. వాళ్ళు తీసి పక్కన పెట్టి లావు శ్రీకృష్ణదేవరాయలు రాజకీయంగా చెప్పాడు అనుకుంటా, నువ్వు చెప్పు ఇప్పుడు వీటి గురించి సమాధానం చెప్పు, నువ్వు చెప్పు అన్న సమాధానం వీటి గురించి. అసలు నాకు అర్థం కావట్లా. డిజిటల్ పేమెంట్ ఢిల్లీలో కూడా స్టేట్ గవర్నమెంట్ లిక్కర్ నడుపుతుంది, మెట్రో ఢిల్లీ లిక్కర్ అని చెప్పేసి ఒక దాని మీద నడుపుతుంది. అక్కడ ఫోన్పే ఉంటుంది, మనం వెళ్ళి స్కాన్ చేసినామంటే పలానా సోన్ సోన్ పడిపోతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్లలో ఎందుకు డిజిటల్ పేమెంట్ మీరు యాక్సెప్ట్ చేయాలి? అసలు ఏ షాపుల్లో ఎంత సేల్ చేసిన డీటెయిల్స్ ఉన్నాయా? ఎవరికన్నా లెక్కలు చెప్పారా? కాగ్కి ఆడిట్కి సమర్పించారా? మీరు గత 5 ఏళ్లలో చేశారా? నేను అడుగుతున్నది అసలు లావు శ్రీకృష్ణదేవరాయలు పక్కన పెట్టాయి, మాకు తెలియదు కదా, నువ్వు చెప్పన్నా మీడియా ముందు నువ్వు చెప్తావేమో చూద్దామంటే ఒక్క మాట నిజాలు చెప్తే బాగుండు అని చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు. మరి ఆయన అబద్ధం చెప్పాడు అనుకుంటాను, నువ్వు నిజమేదో చెప్పు మేము వింటాం, నువ్వు నిజమేంటో చెప్పయ్యా మేము వింటాం. అంటే గత 5 ఏళ్ళు ఏం జరిగిందో ఎవరికి తెలియదు, నీకు అవగాహన లేదు. అసలు దాని మీద పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయమని చెప్పి స్క్రిప్ట్ ఇచ్చే బాధ్యత కూడా తాడేపల్లి ప్యాలెస్లో ఇవ్వలేకపోతున్నారంటే అది 100కి 100% క్షమించరాని తప్పు జరిగింది అక్కడ. నేను అడుగుతున్నా, గత 5 ఏళ్లలో అమ్మినటువంటి మద్యం బ్రాండ్స్లో ఎక్కడైనా కొన్ని బ్రాండ్స్ని తీసేస్తే ఒక 60% బ్రాండ్స్ రసాయనాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మద్యాన్ని తాగిన వాళ్ళు ఒక కంటిన్యూగా ఒక 3-4 సంవత్సరాలు కానీ ఈ మద్యాన్ని సేవిస్తే వాళ్ళు లివర్ కానీ లేకపోతే ఆ కిడ్నీలు కానీ లేకపోతే హార్ట్ అటాక్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి అని సర్టిఫై చేసిన తర్వాత ఆ సంస్థల మీద మీరు కనీసం అసలు వాటిని ఒక్కసారైనా ల్యాబులకి వెళ్ళి టెస్ట్ చేయించారా? టెస్ట్ చేయించి ఒక్క బ్రాండ్ క్వాలిటీ అయినా చెక్ చేయించి మీరు బయటకు రిలీజ్ చేశారా? మీరు ఈరోజు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. గత 5 ఏళ్లలో అసలు ఈ లిక్కర్ ఎక్కడ తయారవుతుంది, ఈ లిక్కర్లో నాణ్యతా ప్రమాణాలు ఎంత ఉన్నాయి, ఈ లిక్కర్ నిజంగానే తాగితే ప్రజల మీద ఏమన్నా ఎఫెక్ట్ చూపించిద్దా అనేటువంటి కనీసం ఏ రోజైనా ఆ బ్రాండ్స్ మీద విశ్లేషణ చేసి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారా? అసలు దాని మీద ఎంత ఆదాయం వస్తుందనేటువంటిది గత 5 ఏళ్లలో మీరు ఒక్క వైట్ పేపర్ అయినా రిలీజ్ చేశారా? ఇవాళ మీడియా ముందుకు వచ్చేసి వీడు సొల్లు మాటలు చెప్తూ ఉంటాడు. ఆయనంట లావు శ్రీకృష్ణదేవరాయలు చంద్రబాబు నాయుడు గూట్లో చేరాడంట. మరి ఈయన ఎవడు గుంట్లో చేరి బయటకు వచ్చాడు, సెగ్గడ్లా మొలిసి బయటకు వచ్చాడు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. కొంచెమన్నా సిగ్గుండాలి మనం మాట్లాడేటప్పుడు. అవతల వ్యక్తి గురించి మాట్లాడటం కాదు, మనం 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 ఏం చేస్తాం, మనం మన గురించి మనం విశ్లేషణ ఇచ్చుకుంటే బాగుంటుంది. మనమేంది పెళ్ళాన్ని అడ్డం పెట్టుకుని రేషన్ బియ్యం వ్యాపారం చేసిన వాళ్ళు, అక్రమంగా రేషన్ బియ్యం గూడాల నుంచి బియ్యాన్ని ఎత్తినటువంటి దొంగలం. మన పార్టీ చరిత్ర అది. దొంగ నా కొడుకో, లేకపోతే గంజాయి స్మగ్లరు, మర్డర్ చేసేవాడు, రేప్ చేసేవాడు, హత్యలు చేసేవాడు, భూ కబ్జాలు చేసేవాడు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండాలి. ఆ పార్టీ సింబల్కి, ఆ పార్టీలో ఫస్ట్ క్వాలిఫికేషన్ అయ్యేటువంటి ఫస్ట్ క్రైటీరియా ఏంటి అని అంటే ఇది ఉండాలి, క్రైటీరియా ఇది ఉండాలి వాళ్ళకి. ఇంకా సిగ్గుండాలి కనీసం మనం మాట్లాడటానికి. ఏది పడితే అది మాట్లాడుతున్నాం, ఏది పడితే అది చెప్తున్నాం. నువ్వు లావు శ్రీకృష్ణదేవరాయల గురించి మాట్లాడే స్థాయి నీకుందా? ఆయన మౌనంగా ఉన్నవాడిని గెలికింది మీరే, ఇట్లాగే మీ పార్టీ నుంచి అవమానకరంగా బయటికి పంపించింది మీరే. ఆయన ఎఫెక్ట్ ఈరోజు సత్తెనపల్లి 7 పార్లమెంటు అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి ఏతో పాటు పార్లమెంటు గెలవటానికి కూడా కీలక పాత్ర పోషించాడు ఆయన. ఇది వాస్తవ విషయం.
ఏ అలా చిలకలూరుపేట రజనీ కోసం అని చెప్పి ఇట్లాంటి వ్యక్తిని కోల్పోయారు మీరు. ఇక ఆయన మాట్లాడుతున్నాడు, అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. గత 5 ఏళ్ళు ఎంపీ కట్టలు కట్టామన్నా పోలవరం నిధుల గురించి, రైల్వే జోన్ గురించి, అట్లాగే రైల్వే జోన్ గురించి, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి, ముఖ్యంగా పల్నాడులో ఉన్నటువంటి నీటి సమస్య అంటే పల్నాడులో ఉన్న నీటి సమస్య రాష్ట్ర సమస్య, అది రాష్ట్ర అసెంబ్లీలో మీరు ప్రశ్నించాలి. మీరేం అసెంబ్లీకి రారుగా, మీ ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ఫస్ట్ సీట్లో కూర్చోబెట్టాలి, జగన్మోహన్ రెడ్డిని రాజమార్గంలో ఎంట్రీ ఇవ్వాలి. ఇదే కదా మీకు ప్రజల సమస్యల గురించి మీకెందుకు? మీకు ఫెసిలిటీస్ కావాలి, మీకు కంఫర్టబుల్ జోన్ ఉంటేనే అక్కడికి వచ్చి మీరు మాట్లాడుతూ ఉంటారు. అంటే ప్రజలు మీకు ఆ ప్రజల సమస్యలు మీకు అక్కర్లేదు, ప్రజల సమస్యల మీద మీరు మాట్లాడరు. గత 5 ఏళ్ళు మీ ఎంపీలు ఎవడన్నా మాట్లాడాడయ్యా? ఏమన్నా పీకి కలిసి కట్టలు కట్టారా ఏమన్నా? ఎవడన్నా రైల్వే జోన్ గురించి కానీ, స్పెషల్ స్టేటస్ గురించి కానీ, వెనుకబడిన ప్రాంతాలకు నిధుల గురించి కానీ, పోలవరం ప్రాజెక్టు నిధుల గురించి కానీ గత 5 ఏళ్ళు మీ ఎంపీలు ఎవరైనా మాట్లాడారా అసెంబ్లీలో కానీ, సారీ పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ మాట్లాడారా? ఎంతసేపు ఉన్నా ఒకడేమో టిక్ టాక్ పార్లమెంట్ ముందు టిక్ టాక్ ఇన్స్టాగ్రామ్ రీల్ చేసుకుంటాడు, ఒకడేమో నాలుగు గోడల మధ్య కొట్టుకుంటా ఉంటాడు, ఇంకొకడేమో సార్ సార్ నేను హత్య చేయలేదు సార్, నాకేం సంబంధం లేదు సార్, సార్ దయచేసి cbn పంపించదు సార్ అని చెప్పి ఒకడు ప్రతిక్షణలు చేస్తుంటాడు. ఇంకా విజయసాయి రెడ్డి ఉంటే ఆయన గత 5 ఏళ్ళు ఏం చేస్తారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, గత 5 ఏళ్ళు మీరేం పీకలా. ఇవాళ వచ్చినామంటే మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి అంటే మేము మొగోళం కాలేకపోయాం, మేము పనితనం లేనటువంటి వాళ్ళం, మేము సోంబేరిగాళ్ళం, చేతగాని సన్నాసులం. కాబట్టి ఇప్పుడు రావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆ మద్యం పక్కన పెట్టేసి ప్రజల సమస్యల మీద మీరు పార్లమెంట్లో మాట్లాడమని చెప్తున్నాడు పేర్ని నాని ఇండైరెక్ట్గా. అది నేను అడుగుతున్న ఇండైరెక్ట్ పేర్ని నాని అడిగేది ఏంటంటే, నాని నీ స్థాయి ఏందో అందరికీ తెలుసు. నువ్వు జగన్మోహన్ రెడ్డి సంఖలో సెగ్గడ్డలా తయారయ్యి అక్కడే అంటుకొని పోయింది. గత 5 ఏళ్ళుగా తాడేపల్లి ప్యాలెస్లో పెద్దపాలేరుగడిగా ఉద్యోగం చేస్తున్నావు. కొడాలి నాని మానుకున్న దగ్గర నుంచి ఆయన బాధ్యతలను పైకి ఎక్కావు. కాదు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సిందంటే గత 5 ఏళ్ళుగా మీరు పీకింది ఏం లేదు. ఇక డీలిమిటేషన్ మీద మాట్లాడావు. ఉత్తర భారతదేశంలో వచ్చేటువంటి 2-3 రాష్ట్రాల పార్లమెంట్లతోటే వాళ్ళు ప్రధానిని అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. లేదంటే దక్షిణ భారత్ అసలు అవసరం లేకుండా ఉత్తర భారతదేశంతో వాళ్ళు రాష్ట్రాన్ని, దేశాన్ని అంటే ప్రధానమంత్రి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే విధంగా డీలిమిటేషన్ చేస్తున్నారంటున్నారు. ఓకే, తప్పు జరుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు, pawankalyan గారు ఇద్దరు బీజేపీ మూడు అలయన్స్లో ఉన్నారు. వాళ్ళు చేసింది తప్పు అంటే రాష్ట్ర ప్రజలు రేపు వీళ్ళకి పనిష్ చేస్తారు. కానీ మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, మీరు ప్రజల సమస్యల మీద మాట్లాడారు కదా. మొన్న జరిగినటువంటి భేటీలో మన రాష్ట్రం తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలి కదా, వెళ్ళాడా? మీట్ అయ్యాడా? మాట్లాడాడా? ఏం చేశాడు? ఇంట్లో కూర్చొని ప్రధానికి లేఖ రాశాడు. అది మన బతుకు, మన చరిత్ర. నువ్వు కూడా మీడియా ముందుకు వచ్చి ఓ మాట్లాడుతావు. పక్క రాష్ట్రంలో కేసీఆర్ గారి కుమారుడు కేటీఆర్ వెళ్ళలేదా? కాంగ్రెస్ తరఫున రేవంత్ రెడ్డి వెళ్ళలేదా? మరి మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి వెళ్ళొచ్చు కదా. ఎట్లాగో బీజేపీ అంటే బాబు, jagan, పవన్ అని షర్మిల అంటున్నారు కదా. లేదు లేదు jagan అసలు సంబంధం లేదని చెప్పి మీరు ప్రూవ్ చేయాల్సిన సమయం వచ్చింది కదా. ఇప్పుడు డీలిమిటేషన్ మీద లేఖ రాయటం ఏంటి? పోయి మీరు కూడా మీటింగ్లో కూర్చొని 40% ఓట్ షేరింగ్ ఉంది, 40% ఓట్ షేరింగ్ ఉందని మాట్లాడతారు కదా. మరి వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చొని మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ ఇది కరెక్ట్ కాదని మీరు అడగొచ్చు కదా. అడిగితే సాయంత్రానికి అన్న జైల్లో ఉంటాడు, పార్టీ షట్టర్ దించుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మీకు మీ మీ కింద ఇంత ఉంది, మీకే సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి ఆయన గురించి ఈయన గురించి చిలక పలుకులు అని చెప్పి మాట్లాడుతున్నావు. మరి నువ్వేం పలికావు? దొంగ బియ్యం పలుకులు పలుకుతున్నావా? అంటే కొంచెం పేర్ని నాని తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎట్లా ఉండాలో మీరు చెప్పండి, తర్వాత ఎదుటి వాళ్ళు ఎలా ఉండాలో ప్రజలు డిసైడ్ చేస్తారు.